మనకి telangana లో మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బాచుపల్లిలోని గోడ కూలి ఏదైతే దాదాపు ఆరుగురు ఏడుగురు చనిపోయారో దానికి సంబంధించిన కేసులో ఆరుగురిని అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ నగర శివారు బాచుపల్లిలో గోడ కూలి ఏడుగురు మృతి చెందిన ఘటనలో అధికారులు చర్యలు చేపట్టారు. ఆరుగురిని అరెస్ట్ చేశారు. భవన నిర్మాణదారుడు Aravind Reddy, site engineer Satish, project manager Francis, గుత్తేదారు రాకేష్, మరో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని నేడు కోర్టులో హాజరుపరచనున్నారు. మరోవైపు ఈ ఘటనలో మృతి చెందిన ఏడుగురు మృతదేహాలకు శవపరీక్ష పూర్తి చేసిన అనంతరం వారి బంధువులకు అప్పగించారు. బాచుపల్లిలో కౌసల్య కాలనీలో నిర్మాణంలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో ప్రహరీ మంగళవారం రాత్రి ఒక్కసారిగా కూలిపోయి దాన్ని ఆనుకొని ఉన్న రేకు షెడ్డుపై పడటంతో అందులో నివసిస్తున్న ఏడుగురు కూలీలు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. మరో ఆరుగురు గాయపడ్డారు. ఈ ఐదంతస్తుల భవనాన్ని రైజ్ డెవలపర్స్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్మిస్తుంది. ఇక్కడ గతంలో 10 నుంచి 15 అడుగుల ఎత్తు వరకు ప్రహరీని అయితే నిర్మించారన్నమాట. తర్వాత దాన్ని 30 నుంచి 40 అడుగులకు పెంచడంతో వర్షపు నీటిని పునాదులు బలహీనపరిచి కూలిపోవడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే వారి కారణంగానే ఏడుగురు అయితే చనిపోవడం జరిగింది పక్కన ఉన్నవారు. అందువల్ల వీరందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.